భక్తుల భక్తిని సొమ్ము చేసుకుంటున్న కేటుగాళ్లు, నకిలీ ప్రసాదం హల్చల్. కర్నూలు జిల్లా మంత్రాలయం శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి చెందిన వారు మరియు బయట వ్యక్తులు స్వామివారి శీఘ్ర దర్శనం చేయిస్తామని దళారులు మాయమాటలు చెప్పి ఐదు వందలు, వెయ్యి రూపాయలు, రెండు వేల రూపాయలు వసూళ్లకు పాల్పడ్డారు. శ్రీ రాఘవేంద్ర స్వామి దర్శనార్థం వచ్చిన భక్తులను మాటల్లోనే మోసం చేసి నిట్ట నిలువునా ముంచేస్తున్నారు దళారులు. శీఘ్ర దర్శనానికి ఎవరు డబ్బులు చెల్లించి మోసపోవద్దని శ్రీమఠం మేనేజర్ ఎస్కే శ్రీనివాసరావు తెలిపారు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠంలో విక్రయించే పరిమళ ప్రసాదం తరహాలోనే నకిలీ ప్రసాదం విక్రయాలు జరుగుతున్నాయని, పరిమళ ప్రసాదం కౌంటర్ల వద్ద మాత్రమే కొనుగోలు చేయాలని అధికారులు సూచించారు. నది వైపు ఉన్న రెండు దుకాణాలలో నకిలీ ప్రసాదాలు అమ్ముతున్నట్లు గుర్తించి ఇద్దరిని అదుపులోకి తీసుకుని విచారించనున్నారు శ్రీమఠం అధికారులు. శ్రీ రాఘవేంద్ర స్వామి మఠానికి సంబంధించిన ఉద్యోగులు కానీ బయట వ్యక్తులు కానీ ఎవరైనా ఇలాంటి సంఘటనలకు పాల్పడుతున్న వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు శ్రీ రాఘవేంద్ర స్వామి మఠం అధికారులు. ఇలాంటివి ఎక్కడైనా కనిపిస్తే వెంటనే మా మఠం దృష్టికి తీసుకురావాలని మేనేజర్ శ్రీనివాసరావు తెలిపారు.
దృష్టికి వచ్చింది. ఇదే విషయంగా ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు కూడా కొన్ని అంగళ్లలో తనిఖీ చేసి కొంత పరిమళ నకిలీ ప్రసాదాలను కూడా సీజ్ చేయడం జరిగింది. ఈ సందర్భంలో నేను ముఖ్యంగా అందరికీ చెప్పేది ఏంటంటే, అలాంటి మోసపూరితమైనటువంటి ఈ యొక్క మిస్క్రియంట్స్ ఎవరైతే ఉన్నారో వారి యొక్క మోసపూరితమైనటువంటి ప్రచారానికి మోసపోకుండా, అలాంటి నకిలీ పరిమళ ప్రసాదాలను తీసుకోకుండా శ్రీక్షేత్ర ప పరిమళ ప్రసాద కౌంటర్లో అధికృత రసీదును పొంది పరిమళ ప్రసాదాన్ని తీసుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాము. ఒకవేళ శ్రీమఠానికి సంబంధించినటువంటి లీజ్ హోల్డర్స్ ఎవరైతే ఉన్నారో, అంగళ్ళలో ఎవరికైతే మనం లీజ్ ఇచ్చినామో అలాంటి అంగళ్ళలో ఈ నకిలీ పరిమళ ప్రసాదాలు ఒకవేళ మనకు లభ్యమైనట్టయితే, మా యొక్క విజిలెన్స్ విభాగ తనిఖీలో దొరికినట్టయితే మరుక్షణము వాటిని సీజ్ చేసి ఎలాంటి నోటీస్ ఇవ్వకుండా వారి యొక్క అంగళ్లను మనము ఆ యొక్క లీజ్ అగ్రిమెంట్ను కూడా రద్దు చేస్తామని అందరికీ కూడా మేము నోటీసులు ఇవ్వడం జరిగింది. కనుక ఎవరు కూడా ఇలాంటి మోసపూరితమైనటువంటి ప్రచారానికి గురి కావద్దని విశేషంగా ప్రార్థిస్తూ, మరలా ప్రతి గురువారము, శనివారము, ఆదివారాలలో మరియు రష్ ఉన్నటువంటి సమయాల్లో కొంతమంది దళారులు, బ్రోకర్స్ మీకు చాలా శీఘ్రంగా దర్శనం చేయిస్తామని చెప్పేసి కొన్ని వందల వేల రూపాయలు వసూలు చేసుకుంటున్నటువంటి విషయం మా దృష్టికి వచ్చింది. కనుక అలాంటి ఎవరికి కూడా మనం ఆథరైజ్ చేయలేదు. అలాంటి బ్రోకర్లను మనం ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము వాళ్ళని సహించము. భక్తాదులు దీన్ని గమనించి అలాంటి బ్రోకర్ల యొక్క మోసానికి తావు ఇవ్వకుండా అధికృతమైనటువంటి సేవా రసీదును పొంది వారు శీఘ్ర దర్శనానికి పోయేటువంటి వ్యవస్థ ఏర్పాటు చేయడం జరిగింది. భక్తాదులందరూ కూడా దీన్ని గమనించి తగు జాగ్రత్తగా ఉండవలసిందిగా మీ యొక్క మీడియా మాధ్యమాన్ని ఎస్కే శ్రీనివాస మనక జి గారు, ధార్మిక విభాగ అధికారి, మేము ఇరువురం కూడా సంయుక్తంగా ఈ యొక్క ప్రకటన చేస్తున్నాము. హరి ఓం తత్సత్ శ్రీ కృష్ణార్పణమస్తు.